హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. లింగాష్టకంలోని ఈ శ్లోకం పఠించటం వల్ల మీ చింతలన్నీ దూరం అవుతాయి. శివుణ్ణి ఆరాధించేందుకు లింగాష్టకం పఠించడం మంచి మార్గం. ఇందులోని శ్లోకాలు నిత్యపారాయణం చేయటం వల్ల జీవితంలో అన్ని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. మరణం అనంతరం మోక్షం లభిస్తుంది. సృష్టికర్త, వినాశకర్త రెండు శివుడే అని చాలామంది నమ్ముతారు. శివుడి చేతిలో ఉంటే త్రిశూలం సృష్టి, సంరక్షణ, విధ్వంసం అనే మూడు శక్తుల నియంత్రణను సూచిస్తుంది. సోమవారం శివుడికి అంకితం చేసిన రోజుగా చెప్తారు. అందుకే ఎక్కువగా ఆ రోజు శివారాధన చేస్తారు. శివుడి కోపం భరించలేనిది. పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటే జీవితంలో ఎటువంటి కష్టాలు దరిచేరవని భక్తుల విశ్వాసం. శివలింగానికి బిల్వపత్రాలు సమర్పించి స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేస్తే బోళాశంకరుడు కనికరిస్తాడు. అందుకే అభిషేక శివం ప్రియం అంటారు. శివుణ్ణి ధ్యానించేందుకు ఎన్నో మంత్రాలు ఉన్నాయి. వాటిలో ఒకటి లింగాష్టక సూత్రం. నిత్యం ఈ సూత్రం పారాయణం చేయటం వల్ల అనంతమైన ఫలితాలు పొందుతారు. లింగాష్టక సూత్రం. లింగాష్టకం అనేది శివలింగం రూపంలో ఉన్న శివుని గుణగణాలు, రూపాన్ని గురించి చెప్పే అద్భుతమైన భక్తి గీతం. ఇందులో ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. వాటిని అష్టకాలు అని కూడా పిలుస్తారు. శివుని పట్ల తమకున్న అచంచలమైన భక్తిని వ్యక్తపరిచేందుకు భక్తులు ఈ స్తోత్రం పఠిస్తారు. శివలింగ వైభవాన్ని, శివుని అనేక రూపాలను ఇది వివరిస్తుంది. ఇందులోని శ్లోకాలు నిత్యం పఠించడం వల్ల జీవితంలో అన్ని సమస్యలు తొలగిపోతాయి. బ్రహ్మమురారి సురార్చిత లింగం లింగాష్టకం స్తోత్రంలోని మొదటి శ్లోకం బ్రహ్మమురారి సురార్చిత లింగం అనే పంక్తితో ప్రారంభమవుతుంది. ఇది శివలింగం ప్రాముఖ్యతను గురించి తెలియజేస్తుంది. బ్రహ్మ, విష్ణువు ఏ విధంగా శివలింగానికి గౌరవం ఇస్తారో చెప్తుంది. ఈ విశ్వంలో సృష్టి, సంరక్షణ, విధ్వంసం ప్రాముఖ్యతను గురించి ఈ వాక్యం తెలుపుతుంది. నిర్మల భాషిత శోభిత లింగం. ఈ వాక్యం శివలింగం స్వచ్ఛత, పవిత్రతను చాటి చెప్తుంది. నిర్మల భాషిత అనే పద్యం నిర్మల భాషిత అనే పద్యం వేద శ్లోకాల నుంచి వచ్చింది. లింగం శక్తితో నిండి ఉంటుందని సూచిస్తుంది. నిజమైన భక్తితో ఆరాధిస్తే శివుడు కనికరిస్తాడని అంటారు. చిత్తశుద్ధితో పూర్వ మనసులో ఆరాధించాలని ఈ వాక్యం సూచిస్తుంది. జన్మజ దుఃఖ వినాశక లింగం అంటే ఈ సూత్రంలోని మూడో పంక్తి. జన్మజ దుఃఖ వినాశక లింగం గత జీవితంలో చేసిన దుఃఖాన్ని, పాపాలని ఎలా నాశనం చేయగలదో సూచిస్తుందన్నమాట. జనన మరణాల చక్రాల నుంచి ఆత్మను విముక్తి కలిగించటం శివుడి వల్లే సాధ్యమవుతుంది. శివలింగాన్ని ఆరాధించడం వల్ల భక్తులు తమ దుఃఖాలు, బాధల నుంచి విముక్తి పొందు పొందుతూ మోక్షం వైపుకు పయనిస్తారని చెప్తారు. తత్ప్రణమామి సదా శివలింగం మొదటి అష్టకంలోని చివరి పంక్తి. ఈ తత్ప్రణమామి సదా శివలింగం, నేను శివునికి నమస్కరిస్తున్నాను అని తెలియజేయటం దీని అర్థం. భక్తులు తమని తాము శివుడికి సమర్పించుకోవటాన్ని ఇది సూచిస్తుంది.
తత్ప్రణమామి అని పలకటం వల్ల శివలింగాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తున్నట్టు మన అంగీకారం తెలపటం. ఈ లింగాష్టకంలోని శ్లోకాలు నిత్యం పఠించడం వల్ల మనసులో ఎటువంటి చికాకులు లేకుండా శివయ్య అనుగ్రహంతో ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా శివుడి అనుగ్రహంతో ఇవి తొలగిపోతాయని భక్తులు నమ్ముతారన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మళ్ళీ తిరిగి కలుసుకుందాం. Thank you.